యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము నూట ఐదో అధ్యాయము నాలుగవ వచనము. యెహోవాను వెదుకుడి, ఆయన బలమును వెదుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదుకుడి. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యెహోవా దొరుకు కాలమున ఆయనను వెదకమని బైబిల్ వాక్యం తెలుపుతుంది. ఆయన దొరికే కాలమున సన్నిధిలో ఆయనతో గడపడం, నిరంతరము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే మనకు తోడై ఉండే దేవుడు లేచినది మొదలుకొని నిద్రించే వరకు ఎన్నో రీతులుగా మనం దేవుని సహాయం కావలసిన వారముగా ఉంటాము. అయితే మనం అడగలేము, వెతకలేము. అయితే నీవు తల్లి గర్భమందు రూపింపబడక మునుపే నాకు తెలిసి ఉన్నావని సృష్టికర్త అయిన దేవుడు చెబుతున్నాడు. మన అనుదిన కార్యములు ఆయనకు తెలిసినా మనం అడగకపోతే ఆయన ఎందుకు ఇస్తారు? ఎప్పుడైనా గ్రహించారా? అందుకే అడిగేవారముగా వెతికేవారముగా ఉండాలి. ఆయనను వెతికితే దొరికేవాడుగా ఉంటాడు. తట్టితే మనకు బంగారు భవిష్యత్తుకు ద్వారం తెరిచే అద్భుతకరుడుగా ఉంటాడు. ఆయన సన్నిధిని నిరంతరము వితరము వెతుకువారముగా ఉంటే పచ్చిక బయలులో పరుండచేసి శాంతికరమైన జలముల యొద్దకు నడిపించువాడు మన కాపరి. కావున యేసుక్రీస్తు నామమున అడిగి పొందుకునే గొప్ప స్థితిలో దేవాది దేవుడు తన సన్నిధిని నిరంతరము నివసించే కృపా వాత్సల్యతలను మనకు అనుగ్రహించునుగాక.
ప్రార్థన. దీనులమైన మాపై నీ దయ కరుణ చూపుచున్న మా యేసుక్రీస్తునాథ, మా ఎల్లరను నీ రక్షణతో అలంకరించి ఆదరించి ఆనందముతో అభిషేకించమని వేడుకొనుచున్నాము.
ఆమెన్.
నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశములను మర్చితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున యేసుక్రీస్తు తన రక్షణతో మనలను కాపాడి నిరంతరము తన ఆశీర్వాదములతో అలంకరించును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఆమెన్.
ఆశగల ప్రాణమును దేవుడు తృప్తిపరుస్తాడు. ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపుతాడు. ఆయన కృపను బట్టి, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.
కోరుకున్న రేవుకు నడిపించావా, కోరికలు తీర్చి కరుణించావా. కోరుకున్న రేవుకు నడిపించావా, కోరికలు తీర్చి కరుణించావా. కొట్టుకొని పోకుండా ముక్కలే కాకుండా చిట్ట చివరి వరకు కాచిన దేవా. కొట్టుకొని పోకుండా ముక్కలే కాకుండా చిట్ట చివరి వరకు కాచిన దేవా. కోరుకున్న రేవుకు నడిపించావా. ఆ.